మరియను పూజిస్తే నీకేంటి నొప్పి, నీకేంటి బాధ అని కామెంట్ నేను చదివాను. అమ్మా తల్లి, నువ్వు మరియను పూజిస్తే నాకేంటి నొప్పి అంటున్నావు, సిగ్గు లేదు ఆ కామెంట్ పెట్టడానికి, బుద్ధి లేదు, బుర్ర లేదు, పనికి మళ్ళా మాటలు మాట్లాడుతున్నారు మీరు. అసలు ఎందుకు మరియను మనం పూజించాలి? మరియనే పూజించాలి, ఆమె రక్షకురాలు అనుకుంటే యేసుక్రీస్తుని మనం సేవించాల్సిన అవసరం లేదు, యేసుక్రీస్తు రక్షకుడిగా భూమి మీద రావాల్సిన అవసరం లేదు కదా అనేది నా ఉద్దేశం, నా భావన. మరియకెందుకు గుడి కడుతున్నారు? మరియా గుడి లోపల ఎందుకు మీరు చెట్టుకి ముడుపులు కడుతున్నారు? దీనికి సమాధానం మీరు చెప్పండి. ఒకడేమో మరియా దేవత అని అంటే దేవత కంటే ఎక్కువ అంటాడు, ఇప్పుడేమో మరియాను పూజిస్తే నీకేంటి నొప్పి అంటారు. హౌలే గాడివి నువ్వు, నీవు అందుకోసమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటారు ఒకరు. అమ్మా నేను హౌలేగాడినని మీరు అనుకోండి, లేకుంటే నేను చెడ్డోడినని మీరు అనుకోండి, నేనేం బాధపడను. కానీ మరియా అయితే కానీ పూజింపదగిన దానికి అర్హురాలు కాదు, ఆమెకు ఆరాధించడానికి తగినంత అర్హురాలు ఆమె కాదు. కేవలం యేసుక్రీస్తు మాత్రమే ఆరాధనకు పాత్రుడు, ఆయన మాత్రమే పూజకు అర్హుడు అని నా యొక్క ఉద్దేశము. ఆమె తన బాధ్యతను భూమి మీద నిర్వర్తించింది. ఈరోజు దేవుడు మనకి ఏదైతే బాధ్యత ఇచ్చాడో దాన్ని ప్రతి ఒక్కరం నిర్వర్తిస్తున్నాం. ఆ విధంగానే ఆమె కూడా నిర్వర్తించింది తప్ప ఆమె దేవత కాదు, ఆమె దేవుడు కాదు. ఆమెను మనం మొక్కకూడదు, ఆమె నామాన్ని మనం ప్రార్థించకూడదు. దయచేసి మీరు ఆలోచించండి, వాక్య పరిజ్ఞానాన్ని మీరు పెంచుకోండి, వాక్య అవగాహనని మీరు పెంచుకోండి. దయచేసి అర్థం చేసుకుంటారని నేను మాట తెలియజేస్తున్నాను.